నార్మల్ డెలివరీ తర్వాత కింద వేసిన చిన్న కుట్లు కనుక ఫాస్ట్గా హీల్ అవ్వాలి అంటే ఈ సింపుల్ టిప్స్ ఫాలో అయ్యి చూడండి. ఫస్ట్ 3 టు 4 డేస్ కుట్లు వేసిన చోట ఐస్ ప్యాక్స్ అప్లై చేస్తూ ఉండండి. దీనివల్ల మీకు పెయిన్ తగ్గుతుంది, అట్లనే స్వెల్లింగ్ కూడా తగ్గుతుంది. Daily once or twice sitz bath అనేది ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సిట్జ్ బాత్ అంటే ఒక టబ్ ఆఫ్ గోరువెచ్చని నీళ్ళల్లో ఒక మూతడు బెటాడిన్ కానీ, లేదు ఇంట్లో దొరికే రాక్ సాల్ట్ అంటే కల్లె ఉప్పును కానీ వేసుకొని అట్లీస్ట్ ఒక 15 టు 20 మినిట్స్ దాంట్లో కనుక కూర్చోగలిగితే చాలా వరకు పెయిన్ తగ్గుతుంది, ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి అండ్ స్వెల్లింగ్ కూడా తగ్గుతుంది. మొదటి 3-4 వారాలు కూడా డైరెక్ట్గా నేలపైన కాళ్ళు ముడుచుకొని కూర్చోవద్దండి. మీ డాక్టర్ సజెస్ట్ చేసే antibiotic ointment twice or thrice daily apply చేయడానికి ట్రై చేయండి. దాంతోపాటు మీకు ఇచ్చే oral antibiotics and pain killers కూడా మర్చిపోవద్దు. ఎక్సర్సైజ్ చేయాలనే కంగారులో ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్సర్సైజెస్ చేయొద్దండి. మీ డాక్టర్ని కలిసి హీలింగ్ అంతా బెటర్ అయ్యింది అన్న తర్వాత మాత్రమే మీ కీగిల్స్ ఎక్సర్సైజెస్ అనేవి స్టార్ట్ చేయండి. హై ప్రోటీన్ న్యూట్రిషియస్ డైట్ అనేది ఇంక్లూడ్ చేసుకోండి. డెలివరీ తర్వాత బేబీతో మీరు బాగా బిజీ అయిపోతారు, but still follow up visit అనేది చాలా ఇంపార్టెంట్ అండి. డిశ్చార్జ్ తర్వాత డాక్టర్ ఎప్పుడు ఫాలో అప్కి రమ్మంటే ఖచ్చితంగా అప్పుడు వెళ్ళి చూడండి. ఎందుకంటే హీలింగ్ ఎంతవరకు బెటర్గా ఉంది, ఎక్స్ట్రాగా ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి అనేది మీ డాక్టర్ మీ వూండ్ని చూసిన తర్వాతే అసెస్ చేసుకోగలరు.